భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా. సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా. సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళను పోదాము, రేగు పళ్ళను పోదాము.